డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతియే నమ ముద సదా విముక్తి సాధకం కళాధరావతం సకం విలాసిలోకరక్షకం మరి వినాయకుడు ప్రార్థన చేస్తూ మనం ఈ వారం అంటే సెప్టెంబర్ మాసంలో ఫలితాలు ఎలా ఉంటాయి సెప్టెంబర్ మాసంలో మనం చూసినట్లయితే గురుడు మిథున రాశిలో ఉంటాడు అలాగే మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సింహరాశిలో రవి బుధుడు ఇటువంటి గ్రహాలన్నీ కూడా ఉన్నాయి మరి ప్రధానంగా రాహువు మరి కుంభరాశిలోను శని మీనరాశిలోను సంచారం ఉంటుంది ఇంకా చంద్రుడు మొదలయ్యేటువంటి గ్రహాలన్నీ కూడా ఆయా రాశుల్లో ఉంటాయి ఈ విధమైనటువంటి గ్రహ సంచారం అంటే మనకి సెప్టెంబర్ నెలలో కొంతకాలం పదిహేను పదహారు తారీఖుల వరకు ఏమో సింహంలోనూ తదుపరి కన్యా రాశిలో రవి ప్రవేశం ఉంటుంది విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల అంటే కుజుడు కన్యా రాశిలోను మార్పుతో ఉంటూ ఉంటారు మార్పు వస్తూ ఉంటుంది వెళుతూ ఉన్నట్లుగా మిగిలిన గ్రహాలన్నీ కూడా తక్కువ సమయం ఉంటాయి కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాల్లో గురుడు రాహు శినుల యొక్క ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది చేత ఈ ఆ రాశులకి మనకి సెప్టెంబర్ నెలలో మనం ఎలా ఉన్నది మనం ఏ పరిహారాలు చేసుకోవాలి ఏ పరిహారాలు చేసుకుంటే మన జీవిత లక్ష్యం పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి అంటే వ్యతిరేకంగా ఉండే సమయంలో అనుకూలంగా కూడా మనం చేసుకోవచ్చట అట అంచేత గ్రహారాధన ద్వారా పరిష్కారాల ద్వారా పరిహారాలను పాటించడం ద్వారా గ్రహ వ్యతిరేక భావాలను తగ్గించి అనుకూలమైన భావాలుగా మానవుడు తీసుకునే అవకాశాలు మానవుడికి ఉన్నాయి అందుచేత మనకు అనుకూలమైనటువంటి గ్రహాలు వ్యతిరేకమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం ముందుగా మన రాశి గురించి తెలుసుకుందాం వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి సెప్టెంబర్ నెలలో గురుడు ద్వితీయ స్థాన సంచారం శుక్రుడు తృతీయ స్థాన సంచారం రవి చతుర్థంలో పంచమంలో కుజుడు ఇదే విధంగా మరి దశమంలో రాహువు లాభస్థానంలో శని శని లాభంలో ఉన్నాడు అంచేత ఈ వృషభ రాశి వారికి గురుబలం శని బలం కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి మీలో ఒక సృజనాత్మకమైన శక్తి డెవలప్మెంట్ అవుతుంది అది విచిత్రం ఈ సెప్టెంబర్ నెలలో కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనే తాపత్రయం కళారంగం వారికి అవ్వచ్చు కళాత్మకమైనటువంటి విషయాలు అవ్వచ్చు ఇలా నూతనమైనటువంటి విషయాలు ఎందు ఉత్సాహంతో ముందుకు పెడతారు తోబుట్టువుల యొక్క సమన్వయం అలాగే సోదరుల యొక్క వాళ్ళతో సమన్వయంగా చేసుకుంటూ చిన్న చిన్న లోటు సరిదిద్దుకుంటూ అన్యోన్యంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి కొన్ని విధములైనటువంటి సమస్యలు కూడా ఖచ్చితంగా తగ్గుతాయి అంటే ఒప్పందాలు అవ్వచ్చు ప్రయత్నాలు అవ్వచ్చు వివాహాది ప్రయత్నాలు అవ్వచ్చు ఇటువంటివన్నీ కూడా ముందు కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నాయి ఏదైనప్పటికీ ఈ సెప్టెంబర్ నెల వృషభ రాశి వారికి అతి ఉత్సాహంగా ముందుకు పెడతారు అత్యుత్సాహంతో పెడతారు చెప్పాలంటే అంటే కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో మంచి డెవలప్మెంట్స్ ఉంటాయి విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది వృత్తుల పరంగా కాస్త డెవలప్మెంట్స్ ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది వ్యాపారాత్మకమైన ఆర్థిక లావాదేవీలు చాలా అనుకూలంగా ఉంటాయి అయితే ఈ వృషభ రాశి వారు ఇన్ని బాగా చెప్పారు అంత బ్రహ్మాండంగా ఉంటుంది అంటున్నారు అందరూనూ కొంతమందికి పెళ్ళిళ్ళు అవట్లేదేమిటి అని సందేహం వస్తుంది ఆ వయసు ఈ రాశి వారికి సాధారణంగా రావు మహాదశ నడుస్తుంది అంచేత మనకి నచ్చితే అవతల వాళ్ళకి నచ్చదు అవతల వాళ్ళకి నచ్చితే మనకి నచ్చినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి అంటే గ్రహాల యొక్క బలం అనుకూలంగా ఉన్నప్పటికీ వ్యక్తిగత జాతకంలో రావు గ్రహ ప్రభావం వల్ల ఈ రకమైన ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి వృషభ రాశి అమ్మాయిలకి అబ్బాయిలకి ఉన్నది అప్పనిసరిగా ఈ రాశి వారు వివాహం కానివారు కాళాస్థిళి రావుకేతులు పూజ చేయించుకుని సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేస్తూ ఉండాలి కాచాయిని వర్తం అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి ఎక్కువగా ఏదో విషయంలో రావు మహాదశ నడిచేవారు మంచి సంబంధాలను పోగొట్టుకోకుండా మంచి ఆలోచనలతో ముందుకు పెడుతూ పునరాలోచన చేసుకుంటూ కార్యజయాన్ని పొందేటువంటి ప్రయత్నం చేయండి సంఖ్యల్లో ఐదు ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన చేయండి సర్వత్రా మీరు విజయాన్ని పొందగలుగుతారు ఇంద్రుడు మొదలైనటువంటి గ్రహాలన్నీ కూడా ఆయా రాశుల్లో ఉంటాయి ఈ విధమైనటువంటి గ్రహ సంచారం అంటే మనకి సెప్టెంబర్ నెలలో కొంతకాలం పదిహేను పదహారు తారీఖుల వరకు ఏమో సింహంలోనూ తదుపరి కన్యా రాశిలో రవి ప్రవేశం ఉంటుంది విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల అంటే కుజుడు కన్యా రాశిలోను మార్పుతో ఉంటూ ఉంటారు మార్పు వస్తూ ఉంటుంది వెళుతూ ఉన్నట్లుగా మిగిలిన గ్రహాలన్నీ కూడా తక్కువ సమయం ఉంటాయి కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాల్లో గురుడు రాహు శినుల యొక్క ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది చేత ఈ ఆ రాసులకి మనకి సెప్టెంబర్ నెలలో మనం ఎలా ఉన్నది మనం ఏ పరిహారాలు చేసుకోవాలి ఏ పరిహారాలు చేసుకుంటే మన జీవిత లక్ష్యం పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి అంటే వ్యతిరేకంగా ఉండే సమయంలో అనుకూలంగా కూడా మనం చేసుకోవచ్చట అట అంచేత గ్రహారాధన ద్వారా పరిష్కారాల ద్వారా పరిహారాలను పాటించడం ద్వారా గ్రహ వ్యతిరేక భావాలను తగ్గించి అనుకూలమైన భావాలుగా మానవుడు తీసుకునే అవకాశాలు మానవుడికి ఉన్నాయి అందుచేత మనకు అనుకూలటువంటి గ్రహాలు వ్యతిరేకమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం ముందుగా మన రాశి గురించి తెలుసుకుందాం మేషరాశి ఈ మేషరాశి వారికి వారు అంటే ఈ మాసం సెప్టెంబర్ నెల చాలా అనుకూలంగా ఉంటుంది ఏంటేదంటే తృతీయంలో గురుడు చతుర్థంలో శుక్రుడు పంచమంలో కుజుడు లాభంలో రాహు వ్యయంలో శని ప్రధానమైనటువంటి గ్రహాలన్నీ కూడా రాహు లాభస్థానంలో ఉండడం వల్ల వ్యాపారాత్మకమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనపడుతున్నాయి ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ బాగుంటాయి అంటే సెప్టెంబర్ నెలలో ఆర్థిక వ్యవహారాలు సర్దుబాట్లు జరగడం పాత బకాయిలు వసూలు అవ్వడం లేదా ఆర్థిక ప్రోత్సాహం కనపడడం మనకి రావాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి వ్యాపార లావాదేవీలు అవ్వచ్చు ఆర్థిక లావాదేవీలు అవ్వచ్చు డెవలప్మెంట్స్ ఫైనాన్స్ సంబంధించినటువంటి విషయాలు మాత్రం చాలా సంతృప్తికరంగా సెప్టెంబర్ నెల గడుస్తుంది అంటే ప్రత్యర్థులను కూడా మనం ఓడించగలిగే శక్తి ఈ మేషరాశి వారికి ఉంటుంది సెప్టెంబర్ నెలలో మరి ఈ రాశి వారికి స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా ఉంటాయి మరి సిక్స్త్ ప్లేస్లో కుజుడు ఉన్నాడు వస్తువా యోగములు అవ్వచ్చు విందులు వినోదాల్లో పాల్గొనడం అవ్వచ్చు బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు అవ్వచ్చు ఏది ఇవన్నీ కూడా అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నది కురుడు యొక్క బలం సామాన్యంగా ఉండడం ద్వారా ఎంత డబ్బు వచ్చినప్పటికీ ఖర్చు అయిపోతూ ఉంటుంది సముద్రంలో పోసి అయిపోతుంది అంచేత అవి ఉంటాయి ఇది ఉంటాయి ఏది ఉన్నప్పటికీ కూడా ఈ సెప్టెంబర్ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది వృత్తి ఉద్యోగ వ్యవహారాదుల్లో డెవలప్మెంట్స్ అదేవిధంగా మనకి వ్యాపారాత్మంగా చూడచ్చు అంటే ఉద్యోగ విషయం కేవలం చూస్తే సెప్టెంబర్ పదిహేను తర్వాత సెప్టెంబర్ నెలాఖరు లోపల నిరుద్యోగులకి అవకాశాలు ఉద్యోగులకి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి రాజకీయ పరంగా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటాయి వృత్తుల వారు చూసినట్లయితే వృత్తుల్లో కూడా న్యాయవాదులు వైద్యులు చిన్న చిన్న వృత్తులు సంబంధించిన వారికి అందరికీ కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది మరి ఈ వృత్తుల్లో కూడా షేర్స్ ఐటీ రంగం జనరల్ కిరాణా మెడికల్ ఇలా ఇలా వారి వారి చేసేటువంటి వ్యాపారాదులకు కూడా ఆర్థికపరమైనటువంటి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతోంది అంచేత సెప్టెంబర్ నెల ఆశతో ముందుకు పెడతారు నిరాశ మీ దగ్గరికి రాదు మరి సంఖ్యల్లో తొమ్మిది వాడండి రంగుల్లో ఎరుపు వాడండి ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామిని బాగా పూజించండి మంచి ఫలితాలు ఉంటాయి